Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి ఒక కొత్త టాపిక్తో, యూజ్ఫుల్, అందరికీ యూజ్ అయ్యే టాపిక్తో నేను మీ ముందుకు వచ్చిన. అదేంటంటే అనాథలకు చదువుల చుక్కని. అంటే అనాథలు ఉంటారు కదా, తల్లిదండ్రులు కోల్పోయిన వారు ఉంటారు కదా, వాళ్ళకు ఉచిత విద్య, వసతి, భోజనాల సౌకర్యాల గురించి మనం ఈరోజు ఒక న్యూస్ పేపర్లో న్యూస్ వచ్చిందనమాట. అది అప్లికేషన్ ఎప్పుడు ఏ విధంగా చేసుకోవాలి ఫుల్ వీడియో నేను క్లియర్గా చెప్తా. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరికన్నా యూజ్ ఉంటే వాళ్ళు ఇది యూజ్ చేసుకొని అప్లై చేసుకుంటారు. అందుకనేసి అనాథలు ఉంటారు కదా, తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు, వాళ్ళు ఈల్ ప్యారడైజ్లో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానం. ఆఖరి తేదీ ఏప్రిల్ పదిహేను. ఏప్రిల్ పదిహేను వచ్చేసి ఆఖరి తేదీ. అయితే తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరిని కోల్పోయినా, ఇద్దరు కాకుండా ఎవరో ఒకరు కోల్పోయినా కూడా ఇది ఉచితంగా నాణ్యమైన విద్య, వసతి, భోజనం అందిస్తారు. ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలంలో అరవై ఎకరాల విశాల ప్రాంగణంలో ఈల్ ప్యారడైజ్ పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఆంగ్ల మాధ్యమంలోనే సిబిఎస్ పాఠ్య ప్రణాళికతో కార్పొరేట్ పాఠశాల రీతిగా ఇక్కడ బోధిస్తారు. ఇది కృష్ణా జిల్లా గన్నవరంనకు విమానాశ్రయానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అన్నమాట. ఇది two thousand twenty four twenty five ప్రవేశాలకు రేపటి నుంచి దరఖాస్తులు ఇప్పుడు స్టార్ట్ అయింది. అండ్ ఈ రోజు నుంచే దరఖాస్తులు స్టార్ట్ అయింది. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ ఒకటి నుంచి, దరఖాస్తు చివ చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ పదిహేను. మనకి ఇక్కడ వెబ్సైట్ కనిపిస్తుంది. ఫోన్ నెంబర్లు కూడా మీకు ఇక్కడ ఉంది చూడండి. ఆ ఫోన్ ఏమన్నా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. అవసరం అనుకుంటేనే ఫోన్ చేయండి, అనవసరంగా చెయ్యొద్దు. తల్లిదండ్రులు లేని విద్యార్థులకే ఇల్ ప్రవేశాలు. తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఎవరో ఒకరు లేకపోయినా కూడా, అంటే ఏ ప్రాంతం వారైనా ఓకే అనేసి కూడా ఇక్కడ చేర్చుకుంటారనేసి కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళు మనకు క్లియర్గా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది. పదిహేను వేల పుస్తకాలతో గ్రంథాలయం అంట. మనకు లైబ్రరీ కూడా అవైలబుల్ ఉంటుంది అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. చిన్నారులు ఏ స్థితిలో ఉన్న చిన్నారులు సేవ చేసే అవకాశము లభిస్తుంది. అదృష్టంగా భావించి దీని ద్వారా చిన్నారులకు జీవితంలో వెలుగులను నింపాలనుకొని ఇదే ఆ ధ్యేయంతోనే ఏ ప్రాంతంలో వారైనా కూడా ఇక్కడ చేర్చవచ్చు అనేసి మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇన్ని వేల పుస్తకాలు ఉంటాయి. ఈ వీళ్ళు వీళ్ళు అర్హులు అని కూడా మనకు క్లియర్గా చెప్పడం జరిగింది కదా. అయితే ఎవరన్నా తెలిసిన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళు ఇది యూజ్ చేసుకుంటారు. పేరెంట్స్లో ఎవరో ఒకరు లేకపోయినా దీనికి ఎలిజిబుల్, ఎలాంటి ఫీజు ఉండదు.
ఫ్రీ అన్నమాట. ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఒక ఫస్ట్ క్లాస్ టు ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఆన్లైన్లో అప్లికేషన్ ఉంటుంది. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ అని, దాన్ని సంప్రదిస్తే ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది. Thanks for watching.